ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి రాజకీయ వారసుడు నారా లోకేష్. టీడీపీకి భవిష్యత్ రథసారథి లోకేషే. రానున్నటువంటి రోజుల్లో లోకేష్ను సీఎం చేసి ఎన్నికలకు వెళతారనేటటువంటి ప్రచారం కూడా విస్తృతంగా జరుగుతుంది. ప్రస్తుతం అయితే కూటమి ప్రభుత్వంలో అనధికారికంగా సర్వము తానై పార్టీని అట్లాగే ప్రభుత్వాన్ని కూడా నడిపిస్తున్నటువంటి సంగతి తెలిసిందే. పెత్తనం చేస్తున్నారా అనేది బహిరంగ నర్మగర్భ సత్యమే. మరి చంద్రబాబు నుంచి రాజకీయ మెలకువలు నేర్చుకోవడంలో లోకేష్ వేగం ప్రదర్శిస్తున్నారంటున్నారు. అయితే ఈ నేపథ్యంలో సీఎం అవుతావనే సంకేతాలను ఇవాల్టి ఏపీ పర్యటనలో ప్రధాని మోదీ స్పష్టం ఇవ్వడం అనేటటువంటిది విశేషమని చెప్తున్నారు. ఉమ్మడి కర్నూలు జిల్లా ఓర్వకల్లు విమానాశ్రయానికి చేరుకున్నటువంటి ప్రధాని మోదీకి గవర్నరు అబ్దుల్ నజీర్, సీఎం చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, మంత్రులు కూడా ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంలో ఒక్కొక్కరిని ప్రధాని గారికి బాబు గారు దగ్గరుండి మర్యాదపూర్వకంగా పరిచయం చేయటం విశేషం. అయితే ఈ సందర్భంగా లోకేష్ దగ్గరకు వచ్చేటప్పటికి ప్రధాని మోదీ నవ్వుతూ ఎంతో ఆప్యాయంగా పలకరించడం అన్నది, లోకేష్తో కరచాలనం చేయడం అన్నది, తండ్రి తనయులు ఉద్దేశించి ప్రధాని నవ్వుతూ మాట్లాడడం అనేటటువంటిది అందరి దృష్టి పడింది. మరి గతంలో కంటే ఇప్పుడు బరువు తగ్గావని లోకేష్కు ఉద్దేశించి మోదీ అనడం, త్వరలో మీ నాన్నలా తయారవుతావని లోకేష్ని మెచ్చుకోలుగా మోదీ అన్నారు. మీ నాన్నలా తయారవుతావంటే శారీరకంగా కాకుండా రాజకీయంగా ఉన్నత పదవి అలంకరిస్తావని ప్రధాని నర్మగర్భంగా వ్యాఖ్యలు చేసినట్టు టీడీపీ నాయకులు చెబుతున్నారు. ప్రస్తుతం మంత్రిగా ఉన్నటువంటి లోకేష్కు భవిష్యత్తులో సీఎంగా ప్రమోషన్ లభిస్తుందని మోదీ చెప్పకనే చెప్పారు. టీడీపీ శ్రేణులు ఉత్సాహంగా ఉన్నాయి. మరి చంద్రబాబుకు ఏమాత్రం తగ్గకుండా రాజకీయాల్లో వారసుడుగా లోకేష్ రాణిస్తారని ఆయన అభిమానులు ఆనందంగా ఇప్పుడు ఉన్నటువంటి విషయం చెబుతుండడం విశేషం. నమస్తే. ఏం జరుగుతుందో చూద్దాం.